హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఏపీలో పెన్షన్స్ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చేసిందనమాట. అదేంటో వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఫస్ట్కి పెన్షన్స్ కోసం చాలామంది అయితే సిద్ధంగా ఉన్నారండి తీసుకోవడానికి. అయితే మరి పెన్షన్స్కి సంబంధించి కొన్ని Latest updates అయితే రావడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లపై గట్టిగానే ఫోకస్ పెట్టిందండి. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్ విషయంలో లోతైన వెరిఫికేషన్ అయితే చేస్తుంది. ఇప్పటికే రెండు లక్షల మంది అనర్హుల పేర్లను తొలగించడం, మరో రెండు లక్షల మంది పేర్లను తొలగించేందుకు సిద్ధమవుతోందని సమాచారం. మరి ఎవరెవరికి పెన్షన్స్ కట్ అవుతుంది, మరి పెన్షన్స్ కట్ అయినప్పుడు మరి మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, మళ్ళీ మనకి పెన్షన్ తిరిగి రావాలంటే కనుక మనం ఏమేమి ప్రూఫ్స్ అనేవి సబ్మిట్ చేయాలనే విషయాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి కూటమి ప్రభుత్వం మరి మనకు అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్స్ని పెంచుతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా పెన్షన్స్ని చెప్పినట్టుగానే అధికారంలోకి రాగానే ముందుగా మరి పెన్షన్స్ అయితే పెంచడం జరిగిందనమాట. అటు వృద్ధాప్య పింఛన్ కానివ్వండి, వికలాంగ పెన్షన్స్ కానివ్వండి, అలాగే అనారోగ్య పెన్షన్స్ కానివ్వండి, మనకి ఇరవై ఐదు కేటగిరీలో రకరకాల పెన్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది కదా. వీటన్నిటిని కూడా గవర్నమెంట్ భారీగా పెంచడం అయితే జరిగిందనమాట. పెంచడంతో పాటుగా ప్రతి నెల కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటింటికి మరి పెన్షన్స్ పంపిణీ కార్యక్రమాన్ని అయితే చేపట్టిందండి. దీంతో పాటుగా మరి పెన్షన్స్ ఒక నెల తీసుకోకపోయినా కానీ రెండో నెలలో లేదా రెండు నెలలు తీసుకోకపోయినా కానీ మూడు నెలల పెన్షన్స్ కలిపి ఒకేసారి తీసుకునే వెసులుబాటు కూడా కల్పించిందనమాట. దీనివల్ల చాలామంది హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే చాలామంది కొన్ని హాస్పిటల్స్ అని లేకపోతే వేరే వేరే కారణాల వల్ల దూర ప్రాంతాలకు వెళ్ళి ఆ టైంకి రారే రాలేకపోయిన వాళ్ళకి ఇదొక మంచి ఉపశమనం అని చెప్పుకోవచ్చు అనమాట. చాలామంది కూడా ఈ విషయం గురించి చాలా హ్యాపీగా ఉన్నారనమాట. రెండు మూడు రెండు నెలల వరకు మనం పెన్షన్స్ తీసుకోకపోయినా ఎలాంటి ఇబ్బంది లేకుండా మూడో నెలలో మరి మనకి పెన్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే దీంతో పాటుగా మరి అర్హ అర్హత లేకుండా ఎవరు పెన్షన్స్ తీసుకోకూడదు. అర్హత ఉన్నవారి అర్హత ఉన్న ప్రతి వారికి కూడా పెన్షన్ అది అనేది అందివ్వాలి అని చెప్పి గవర్నమెంట్ అయితే సీరియస్గా ఫోకస్ పెట్టిందండి. మరి ఇప్పటికే వికలాంగుల పెన్షన్స్ పైన సీరియస్గా ఫోకస్ పెట్టి చాలా అనర్హతంగా ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసి ఇప్పటిదాకా రెండు లక్షల మందికి పెన్షన్ అనేది కట్ చేయడం జరిగిందనమాట. ఇది ఇక్కడితో ఆగదండి. ఇంకా ఎవరైనా డీప్గా వెరిఫికేషన్ అనేది జరిపి ఇంకా మరో రెండు లక్షల మందికి కూడా పెన్షన్స్ కట్ అయ్యే అవకాశాలు అయితే కనబడుతున్నాయి అన్నమాట. దీంతో పాటుగా మరి కొత్త పెన్షన్స్ అనేవి ఎప్పుడు ఇస్తారు, యాభై సంవత్సరాల పెన్షన్స్ కోసం ఏం చేయాలి, అప్లై చేసుకుంటే మనకు దరఖాస్తులు ఎప్పటి నుంచి తీసుకుంటున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి.
ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రభుత్వం పక్కాగా అమలు చేస్తున్న పథకాలు ఒకటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం. దీని ద్వారా ప్రతి ప్రతి నెల కూడా దాదాపు ఇరవై ఆరు రకాల కేటగిరీల వారు పెన్షన్స్ పొందుతున్నారు. వీరిలో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, మత్స్యకారులు ఇలా చాలామంది ఉన్నారు. అయితే గత డిసెంబర్ నుంచి ప్రభుత్వం అనర్హుల పేర్లను జాబితా నుంచి తొలగిస్తోంది. ఇప్పటికే రెండు లక్షల మంది అనర్హుల పేర్లను తొలగించగా మరో రెండు రెండు లక్షల మంది పేర్లను తొలగించేందుకు సిద్ధంగా ఉంది గవర్నమెంట్. దివ్యాంగుల పెన్షన్ల వెరిఫికేషన్ ప్రక్రియ ప్రా పారదర్శకంగా పారదర్శకంగా జరుగుతోంది అని ఏపీ ఎంఎస్ఎంఈ సెర్ప్ శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారండి. ఆయన ప్రకారం ఏపీలో దాదాపు ఎనిమిది లక్షల మంది దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటున్నారు. వీరిలో కొద్దిపాటి వైకల్యం ఉన్నవారు నెలకి ఆరు వేలు చొప్పున తీసుకుంటుంటే, పూర్తి వైకల్యం ఉండి ఉద్యోగం పని చేయలేని పరిస్థితిలో ఉన్న వారికైతే నెలకి దాదాపుగా పదిహేను వేల రూపాయల చొప్పున పెన్షన్ తీసుకుంటున్నట్టు సమాచారం. అయితే వీరిలో అనర్హులు ఎంతమంది ఉన్నారు అనేది ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేసిందనమాట. డిసెంబర్ నుంచి ఈ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుందండి. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఇరవై లక్షల మంది దివ్యాంగుల పెన్షన్ల వెరిఫికేషన్ పూర్తి చేసుకున్నట్లు మంత్రి చెప్పారు. ఇంకా ఆరు లక్షల మంది ఆరు లక్షల ఎనభై వేల మందికి వెరిఫికేషన్ జరగాల్సి ఉంది. దీన్ని మార్చి పదిహేనులోగా పూర్తి చేసేలాగా ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుందనమాట. అయితే ఇక్కడ ఒక కీలక విషయం ఉందండి. అదేంటంటే జనవరి నుంచి ప్రతి నెల ప్రభుత్వం దాదాపు లక్ష మంది లబ్ధిదారుల పేర్లను అనర్హుల జాబితా నుంచి ఎవరైతే అర్హు అర్హుల జాబితా నుంచి అనర్హులను తొలగించడం అనేది జరిగిందనమాట. ఇందులో అనర్హులైన దివ్యాంగులతో పాటు ఇతర అనర్హులైన పింఛనుదారుల పేర్లను కూడా తొలగిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. అయితే జనవరి ఫిబ్రవరి నెల కలిపి దాదాపు రెండు లక్షల మంది అనర్హుల పేర్లను తొలగించడం జరిగింది. అంటే మనకు కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత జనవరి నెలలో కానివ్వండి, ఫిబ్రవరి నెలలో కానివ్వండి, దాదాపు రెండు లక్షల మంది పేర్లను ఈ పెన్షన్స్ నుంచి తొలగించడం అయితే జరిగిందనమాట. దీంతో గత ప్రభుత్వం హయాంలో అరవై నాలుగు లక్షల మంది ఉండే లబ్ధిదారుల సంఖ్య ఇప్పుడు అరవై రెండు లక్షలకు తగ్గిపోయింది. ఫిబ్రవరిలో లబ్ధిదారుల సంఖ్యను ప్రభుత్వం అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడుగా చూపించిన చూపించిన ఇచ్చింది మాత్రం అరవై రెండు వేల నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మందికి మాత్రమే పెన్షన్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అంటే మిగిలిన ఫిబ్రవరి నెలలో ఒక లక్ష పదహారు వేల అరవై మూడు మందికి పెన్షన్ అనేది ఇవ్వలేదు అన్నది స్పష్టమవుతుంది. అందుకు కారణాలు ఏవైనా కావచ్చు, కానీ ప్రభుత్వం మాత్రం అనర్హులకు పెన్షన్ ఇవ్వట్లేదు అని చెప్పుకోవడానికి ఇది మాత్రం నిదర్శనం అన్నమాట. డిసెంబర్ నుంచి లెక్కల్లోకి తీసుకుంటే కనుక ఇప్పటికే రెండు లక్షల మంది పేర్లను తొలగించారు కాబట్టి మార్చి ముప్పై ఒకటిలోగా మరో రెండు లక్షల మందికి పైగా పేర్లను తొలగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈసారి మార్చి ఒకటి శనివారం వస్తుంది కాబట్టి అందువల్ల ఒకటవ తేదీనే పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందన్నమాట. అదే రోజు మధ్యాహ్నానికి మొత్తం పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మొత్తం పూర్తయ్యేలాగా ప్రభుత్వం ప్లాన్ చేసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయండి. మరి ఈసారి జాబితాలో ఎంతమంది పేర్లను తొలగిస్తారో, మరి ఎంతమందికి పెన్షన్స్ కట్ అవుతుందో చూడాలి. మొత్తంగా అనర్హులకు మాత్రం పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదని చెప్పి ప్రభుత్వం చాలా గట్టిగా బలంగా డిసైడ్ అయిందండి. వెరిఫికేషన్ ప్రక్రియ ఇంత ఖచ్చితంగా జరుగుతోంది కాబట్టి అనర్హతంగా ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వారి పెన్షన్ మాత్రం పూర్తిగా కట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇలా వెరిఫికేషన్లో మరి సరైన ప్రూఫ్స్ సబ్మిట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ వారు మీకైతే కొంత సమయాన్ని అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ సమయంలో మీరు ఈ వెరిఫికేషన్కి సంబంధించి డాక్యుమెంటేషన్స్ అనేవి సబ్మిట్ చేయాలి. మీరు అలా సబ్మిట్ చేసినప్పుడు మీ పెన్షన్ మీకు తిరిగి వస్తుంది. ఒకవేళ మీరు సబ్మిట్ చేయలేని పక్షంలో అయితే మీకైతే పెన్షన్ అనేది పూర్తిగా కట్ అయిపోతుందండి. ముఖ్యంగా దివ్యాంగుల పెన్షన్స్ చూసుకున్నట్టయితే కనుక వారి యొక్క వైకల్యానికి సంబంధించి డాక్టర్స్ సరైన సర్టిఫికెట్స్ చేసి కరెక్ట్ అయిన సదరం సర్టిఫికెట్లో నలభై ఐదు శాతం పైబడి ఉన్నవారికి మాత్రమే ఈ వికలాంగ పెన్షన్ అనేది వస్తుందండి. వికలాంగ పెన్షన్ ఒకసారి పోతే కనుక మళ్ళీ రాదనమాట. మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే మరి గవర్నమెంట్ వారు వారే డాక్టర్స్ తోటి దగ్గరుండి మరి వెరిఫికేషన్ అనేది చేసి ఆ వైద్య పరీక్షలు అనేవి జరిపి సర్టిఫికేట్ ఇస్తారు కాబట్టి వారికి మళ్ళీ ఈ పెన్షన్ అనేది వచ్చే అవకాశం ఉండదండి. ఎవరైతే ఆ తప్పుడు సదరం సర్టిఫికేట్ పెట్టి ఈ పెన్షన్ అయితే తీసుకుంటున్నారో అలాంటి వారి పెన్షన్ అయితే పూర్తిగా కట్ అయిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ మనం అప్లై చేసుకునే అవకాశం కూడా ఉండదండి. ఇంకా మరి వృద్ధాప్య పెన్షను, దీంతో పాటుగా ఇంకా రకరకాల కేటగిరీకి సంబంధించి పెన్షన్స్ ఉన్నాయి కాబట్టి అలాంటి వారికి ఏంటంటే కనుక ఒకవేళ మీ ఏజ్ అరవై లోపు ఉన్న, ఒకవేళ ఏజ్ ఎక్కువ వేసేసుకుని సర్టిఫికేట్ ఒక డాక్యుమెంటేషన్ తీసుకొచ్చి ఆధార్ కార్డులో ఎక్కువ ఏజ్ చూపించేసి ఈ విధంగా ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ ఉన్నట్టయితే కనుక వారి డాక్యుమెంట్స్ కూడా పరిశీలించి వారి పెన్షన్స్ కూడా కట్ చేసే అవకాశం ఉందన్నమాట. మరి ఎవరైతే అరవై సంవత్సరాలు నిండి ఉన్నారో, ఇంకా కొత్తగా ఎవరైతే పెన్షన్లు కావాలని అనుకుంటున్నారో వారందరికీ కూడా మరి ఈ నెల మరి ఇరవై నాలుగు తర్వాత క్యాబినెట్లో మీటింగులు జరిగే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు మరి ఎప్పుడైతే దరఖాస్తులు చేసుకోవాలన్న డేట్ని అయితే చెప్పడం జరుగుతుందండి. దీంతోపాటు యాభై సంవత్సరాల పెన్షన్ అనేది ఎప్పుడు ఇస్తారు అన్న దానిపైన క్లారిటీ కూడా వస్తుందన్నమాట. ఎవరైతే బీసీ కులాలకు చెందిన వారు ఉన్నారో వారందరికీ కూడా యాభై సంవత్సరాల పెన్షన్స్కి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుంది. బీసీ కులాలకు చెందిన వారందరికీ కూడా యాభై సంవత్సరాలు నిండిన తర్వాత ఈ పెన్షన్స్కి అప్లై చేసుకుంటే కనుక మీకు యథావిధిగా వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎలా వస్తుందో మీకు కూడా అదే పెన్షన్ వస్తుందన్నమాట. దీంతోపాటు వితంతు పెన్షన్లు కానివ్వండి, ఒంటరి మహిళ, ఇంకా మత్స్యకారులు, చేనేత కార్మికులు, కళాకారులు, డప్పు కళాకారులు, రకరకాల పెన్షన్స్ ఉంటాయి కదండి. వారందరికీ కూడా కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతోందండి గవర్నమెంట్. కాబట్టి మీరందరూ మీ యొక్క ఏజ్ని ధృవీకరించే ఏజ్ సర్టిఫికేటు, దీంతోపాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు ఇవన్నీ దగ్గర పెట్టుకొని ఈ నాలుగు జిరాక్సులు దగ్గర పెట్టుకుని ఉన్నట్టయితే కనుక మీరు ఎప్పుడైతే దరఖాస్తులు ఓపెన్ అవుతాయో అప్పుడు మీరు వెంటనే ఓపెన్ చేసుకుంటే ఈ పెన్షన్ అనేది మీకు కంపల్సరీ వస్తుందన్నమాట. ఓకే అండి, మరి ఇదండి వాళ్ళ వీడియో పెన్షన్స్ గురించి. వీడియో నచ్చితే కనుక తప్పక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.